Good evening friends. ఇట్లా ఊరు బయటకు వచ్చినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది చాలా వరకు నాకైతే. మళ్ళా ఊర్లో పోగానే మళ్ళీ అంత తలకాయ నొప్పులు, చికాకులు. మనుషుల మధ్య జీవించాలంటే భయం వేస్తుందండి. ప్రశాంతంగా ఇలా ఒంటరిగా అడవిలో జీవించడమే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరు లేరు, నిశ్శబ్దంగా ప్రశాంతంగా ఉంది. పక్షుల అరుపులు ఈ తప్ప నుంచి ఏ భయం కూడా లేదు. కానీ ఊర్లోకి వస్తేనే, ఇళ్ళ మధ్యలో జీవించాలంటేనే, టౌన్లో జీవించాలంటేనే భయం. ఎందుకంటే ప్రతి ఒక్కరు మనల్ని ఏదో ఒక విధంగా బాధ పెడుతూనే ఉంటారు. మానసికంగా కానీ, నీ బతుకు నువ్వు బతికినా వారవలేరు, నీ అంతట నువ్వు గుట్టుగా ఇంట్లో ఉన్నా వారవలేరు. నిన్నొచ్చి కలబెట్టి మరీ గొడవ పెట్టుకొని గందరగోళం పట్టిస్తారు. ప్రశాంతంగా ఒక్కోసారి అనిపిస్తుంది, అసలు ఎందుకు పుట్టామా ఈ భూమి మీదకి? మనుషుల మధ్యలో ఈ భూమి మీద జీవించే కాడికన్నా సమాధిలోనే ప్రశాంతంగా ఉంటారేమో మనిషి అనిపిస్తుంది. అలాంటి పరిస్థితి అనమాట. ఈ భూమి మీద స్వార్థం, ఈర్ష్య, అసూయ, ద్వేషం ఇవన్నీ ఎక్కువైపోయినాయి. ఎక్కువైపోయి డబ్బు ఆశలో పడి మనిషి జీవితం వంద సంవత్సరాలు అనేది మర్చిపోయి శాశ్వతంగా ఇక్కడ ఉంటాం అనుకోని ఎంతోమంది ఆస్తులు లాక్కోవటం, ఎంతోమందిని బలవంతంగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, ఇబ్బంది పెట్టడం, ఎన్నో రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఒక ఆడపిల్లని కన్నారనుకో, వాళ్ళు ధనవంతులైనా ఆ పిల్ల కాలేజీకి పోయినా స్కూల్కి పోయినా ఇంటికి తిరిగి వచ్చేదాకా కష్టమే. తల్లిదండ్రులకు అదొక ఆందోళన. డబ్బు బాగా సంపాదించి మంచి ఇల్లు కట్టారనుకో, ఆ స్థలం ఏ పేచి వచ్చి ఎవరు గోలు తెస్తారో అదొక భయం. పొలాలు కొన్నారనుకో, అవి ఎవరు కబ్జాలు చేస్తారో భయం. ఇవన్నీ భయం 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 భయం. మనిషి పుట్టిన కాంచి చచ్చేదాకా భయం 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 భయం. అసలు ఎందుకు ఈ భయం? ఎందుకు కలుగుతుంది మనకి ఈ భయం అంటే, మనం ధర్మం అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ ధర్మం గాడి తప్పినప్పుడు మనుషులు ఇలాంటి వికృతమైనటువంటి ఆలోచనలతో వాడు మోసం చేస్తూ ఇంకొకటి చేతిలో వాడు మోసపోతాడు అనమాట. మీరు గమనించారా? ఈ మోసం చిన్న చిన్న వాళ్ళందరూ మోసం చేసినవాడు పెద్దోడి చేతిలో మోసపోతున్నాడు. ఇప్పుడు రియల్ ఎస్టేట్లు వ్యాపారస్తులు ప్లాట్లు కొన్న వాళ్ళు మోసపోతున్నారు, ఆ ప్లాట్లు ఇల్లు కట్టిన వాళ్ళు మోసపోతున్నారు. తెలివితేటలు పెరిగిపోయి స్వార్థం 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 స్వార్థం, ఒకటి సొమ్ము ఒకడు లాక్కోవాలని, ఒకడిని ఒకరినొకటి పిక్కుని తినాలని, ఒకడొకటి ఇబ్బంది పెట్టాలని, బలవంతంగా ఎవరినైనా సరే మనం వాళ్ళు చెప్పినట్టు వినకపోతే వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి బాధ పెట్టాలని. వయసులో ఉన్న అమ్మాయినేమో ఎవడో ఒకడు ఎమ్మట పడతాడు, వాడు మాట వినకపోతే వాడు ఏదో ఒకటి దాడి చేయటమో, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టడమో, వాడు ఇబ్బంది పెట్టి వాళ్ళని బాధ పెట్టడమో అలా చేస్తాడు. అటవాని పెళ్ళైన అమ్మాయిలను కూడా ఇబ్బంది పెడుతున్నారు. పెళ్ళైన పెళ్ళైన పెద్దవాళ్ళు, వయసులో ఉన్న ఆడవాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారు. మా ఆడవాళ్ళు మగవాళ్ళని ఇబ్బంది పెడతారు, మగవాళ్ళు ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. అసలు ఎందుకు ఈ వికృతమైన చేష్టలు, వికృతమైన పని అంటే కష్టపడి పని చేసేది పోయింది పూర్తిగా. ఎందుకంటే పూర్వం మాదిరిగా మనకి కష్టపడి పని చేసి ఎవరి పని వాళ్ళు చేసుకునే రోజులు పోయినాయి. ఇప్పుడు అందరూ సోమరితనానికి అలవాటు పడ్డారు, సుఖంగా జీవించాలనుకుంటున్నారు. ఇక్కడే సమస్య మొదలైంది. సరైన వీళ్ళకి తేలిగ్గా డబ్బులు రావాలి, ఈజీగా బతకాలి, ఎవరినొకరు మోసం చేసి బతకాలి, ఈ సిస్టమ్ మీదకి వచ్చింది సమాజం అంతా. ఈ సిస్టంలో ఉన్నందువల్ల ఎవడు ప్రశాంతంగా జీవించట్లేదు.
ఎవ్వడు కూడా మనశ్శాంతిగా జీవించినట్టు దాఖలా లేవు. ఎంత సంపాదించినా, ఏది చేసినా అశాంతిగానే జీవిస్తున్నాడు. ఎందుకంటే ఒకడి సొమ్ము లాక్కున్నప్పుడు శత్రుత్వం ఎక్కువైపోయింది. ఇప్పుడు మనం ఇలా ప్రశాంతంగా చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఊరు బయటకు వచ్చేప్పుడు ఈ చల్లగాలి తోలుతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. అట్టా ఊర్లోకి ఎంటర్ అవ్వంగానే తలనొప్పి, భయము, చికాకు, ఆందోళన అన్నీ ఎంటర్ అయిపోతాయి. అసలు ఈ జీవితాన్ని ఈ పక్షులు, జంతువులు ఎన్ని అనుభవిస్తున్నాయి కానీ మనకు మటుకు దొరకట్లా. వాటికి దొరికిన ఆనందం మనకెందుకు దొరకట్లేదంటే మనం స్వార్థంతో నిండిపోయి ఉన్నాం, కోరికలతో నిండిపోయి ఉన్నాం, విపరీ ఇతరుల ఇతరుల మీద కామంతో, కామ కోరికలతో నిండిపోయాం. ఇతరుల ఆస్తులు దోచుకోవడాన్ని ఆలోచన చేస్తున్నాం. ఏ విధంగా పక్కనోడి సొమ్ము చేసుకోవాలి, ఈజీగా సంపాదించాలి, మనం సౌఖ్యంగా ఉండాలి, మన కుటుంబం సౌఖ్యంగా ఉండాలనుకుంటున్నారు. అనుకున్న సందర్భంలో మన ఇంకొకటి దోచుకుంటున్నాడు. పెద్ద పాము వచ్చి చిన్న పాముని కాటేస్తే చిన్న పాము పెద్ద పాముని కాటేసింది అన్నట్టుగా, క్రూర మృగాలు మధ్యలో అయినా ఉండొచ్చు కానీ మనుషుల మధ్యలో ఉండలేము అన్నట్టుగా జనాలు తయారైపోయారు. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణానికి వచ్చినప్పుడు నాకు అనిపిస్తుంది, అబ్బా ఏం ప్రకృతి, ఏం అందం, ఎంత బాగుంది అనిపిస్తుంది. ఆ ఊర్లో బంగ్లాలో భయం వేస్తుంది. ఎందుకంటే అక్కడంతా రంగురంగుల భవనాలు, ఒకరినొకరు మోసం చేసుకోవటం. మనం ఏదన్నా కొనుక్కోవాలన్నా కానీ అది డెవలప్ అయిందంటే ఇంక అది మంద కాదు, దాని మీద ఎవడో ఒకటి కన్నుబడిద్ది. సామాన్యుడికైతే ఏది కూడా టౌన్లో కానీ ఉపయోగం లేదు. మనకి నాకు తెలిసి ఇల్లు కట్టుకుని అక్కడ రేకులు వేసుకోవడం మేలు. ఎందుకంటే ఎప్పుడు ఎవడు ఉడక పెరిగిపోయినా పెద్ద నష్టం ఉండదు. పెద్ద భవనాలు కట్టుకొని అవి కూలదోల్చడం కూడా ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు యంత్రాలు బాగా వచ్చినాయి. ఒక రోజులోనే గోల కూలదోసేస్తున్నారు, మొత్తం నేలమట్టం చేస్తున్నారు. కట్టడానికి సంవత్సరాల తరబడి పట్టిద్ది, కూలదోయటం మటుకు నిమిషాలు అయిపోతుంది. దానికి మనం ఏది పరిష్కార మార్గం కూడా పోయి నష్టపోయిన వాడికి ఈ స ఏదైనా అడిగితే సలహా చెప్పేదానికి కానీ ఓదార్చేవాడు కూడా లేదు. ఎవడు సమస్య వాడిదే, ఎవడు బాధ వాడిదే అయినట్టయింది. ధర్మం గాడి తప్పిపోయిందండి. మనం కలియుగంలో ఉన్నాం. కలియుగం అనేది పూర్తిగా గమ్మేసింది. మనం టెక్నాలజీ అనుకుంటున్నాం కానీ టెక్నాలజీ మన కొంప ముంచుతుంది. అకౌంట్లో ఉన్న డబ్బులు ఖాళీలు చేస్తున్నారు సైబర్. ఆ తర్వాత ఆన్లైన్లో మోసాలు జరుగుతున్నాయి, ఆన్లైన్లో ప్రేమలు, ఆన్లైన్లో గొడవలు, అవి ఇళ్ళ దాకా రావటం, ఆ తర్వాత పోలీస్ స్టేషన్లో కేసులు. ఎవరు నాయన ఒకటేంది, మనిషి జీవితాన్ని ప్రశాంతత లేదు. బాగా ఇల్లు కట్టుకుని ఇంకోటి వచ్చి కోత వస్తాడు, ఇది నీది కాదు ఈ స్థలం అంటాడు. బాగా సంపాదించుకుని నీ అకౌంట్లో డబ్బులు వేసుకుని ఇంకోటి కూడా దోసుకొని పోతాడు. మనిషి జీవితమే ఒక ప్రశాంతత లేకుండా అశాంతితో జీవిస్తున్నారు ఈ రోజుల్లో. నాకు తెలిసినంత వరకు హాయిగా ఇట ఒక పెళ్లి పేటాకులు లేకుండా ఈ ఊరు బయటకు వచ్చి ప్రశాంతంగా ఏదైనా ఒక చిన్న గుడిసేసుకొని ఉండటం మంచిది, ఊరికి దూరంగా. ఎందుకంటే అక్కడ రాత్రిపూట మాత్రమే భయంగా ఉంటుంది, ఏంటంటే పురుగు పుట్ట వల్ల. కానీ సమాజం ఉంటే మనుషులతో పగులు భయం ఉంటుంది, అనుక్షణం క్షణం క్షణం భయమే. అలాంటి భయంలో జీవిస్తున్నాం మనం. ఊరు కూడా ప్రశాంతంగా జీవించట్లా. అలాంటి రోజులు పూర్వం రోజుల్లో బాగుంది. మనం అడవుల్లో దారిలో డొంకలు సరిగ్గా లేకుండా ఉన్నప్పుడు అప్పుడు ప్రకృతిని పూర్తిగా నమ్ముకొని జీవించాం. ఈ తెలివితేటలు ఎప్పుడైతే వచ్చినాయో అందరూ ఒకరొకరు మోసం చేసుకున్నారు. భద్రత లేని జీవితాలని, బతుకుల మీద ఆశలు లేవు.
ఎంతో ఆశపడుతున్నారు కానీ సంతోషంగా జీవించాలని. ఎప్పుడేం జరిగిద్దో, ఎక్కడ ఏం జరిగిద్దో అర్థం కాని పరిస్థితుల్లో మనం బతుకుతున్నాం అనమాట. ఎద్దల బండ్లు ఎన్నో రోజులే బాగుండేవి. ఇప్పుడు ఈ ఈ బస్సులు ఎన్ని వచ్చి ఈ రోడ్లు బాగా డెవలప్ అయ్యి ఇవన్నీ రావడం వల్ల ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఏ ఎక్కడికంటే అక్కడ ప్రయాణాలు చేయటం అవసరం ఉన్న అవసరం లేకపోయినా ఎప్పుడు ఏం జరిగిద్దో, ప్రయాణం చేసేవాడు ఇంటికి తిరిగి వస్తాడు లేదు, ఇల్లు కట్టినోడు ఇల్లు వాడు ఊరికి పెంచే లోపల ఉంటుంది అనేది లేదు. అన్నీ ఏది ఏది కూడా భద్రత లేని జీవితాలే. ఏ సమస్య వచ్చినా మన తప్పు కాకపోయినా మన మీద వచ్చి దాన్ని గొడవ వచ్చి మనం ఎత్తి పడిద్ది, దానికి మనమే పరిష్కరించుకోవాల్సి వస్తుంది అన్నమాట. మనమే చిక్కులు చికాకుల్లో ఇరుక్కోవాల్సి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మనిషి జీవిస్తున్నాడు. నాకైతే అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చినప్పుడు మాత్రమే ప్రశాంతత అనిపిస్తుంది. ఎంత బాగుంది, ఎంత ప్రశాంతంగా ఉంది, ఎవరు లేకుండా మనం ఒక్కళ్ళం ఉంటేనే, మళ్ళీ ఎవరైనా ఉన్నా కూడా డిస్టర్బెన్స్ అయిపోయింది. ఇలా ఒక్కళ్ళమే ఉన్నప్పుడే సాయంత్రం పూట ప్రశాంతతగా ఉంటుంది. ఇలాంటి జీవితాన్ని నేను ఎప్పుడు ఇష్టపడుతుంటా. కానీ నేను ఎక్కడ డబ్బులు పెట్టి కొనకుండా అప్పుడప్పుడు ఇలా బయటకు వచ్చి ఈ ప్రకృతిలో ఆనందిస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే దీనిలో కూడా మెయిన్ రోడ్లో కన్నా పోతే ఇక్కడ కూడా ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, చికాకుగానే ఉంటుంది. ఇలా సింగిల్గా ప్రశాంతంగా భయం లేకుండా గడపగలిగినప్పుడే మనిషి జీవితానికి ఒక అర్థం పరమార్థంగా ఉంటుంది. ఎన్ని సంవత్సరాలు బతుకుతాం భయపడతా భయపడతా బతికే బతుకులు ఎన్ని సంవత్సరాలు బతికినా వ్యర్థమే. బతికినంతకాలం భయం లేకుండా జీవించే జీవితంలో ప్రశాంతత ఉంటుంది. అశాంతితో జీవించే జీవితాలు అయిన ఇప్పుడు మనకి అలజడులు, అశాంతులు, ఆందోళనలు, భయాలు, ఎప్పుడు ఏం జరిగిద్దో, ఎప్పుడు ఏ గొడవలు వస్తాయో, ఇలాంటి సమస్యల్లో మనిషి కొట్టుమిట్టాడుతున్నాడు. సంపాదించినోడు కాపాడుకోలేక బాధపడుతున్నాడు, సంపాదించలేనోడు లేక ఏడుస్తున్నాడు. అసలు ఈ మనిషి ఏ పోతా పోతా ఏమి నెట్టుకొని పోతాడు, ఎత్తుకొని పోతాడు అనేది ఆలోచన చేస్తే ఎవరిని బాధ పెట్టడు, వాడు బాధపడ్డు. ఇతన్ని చెడపాలనుకున్నప్పుడు నువ్వు కూడా చెడతావు, చెడపకరా చెడుదని. అలాంటి సమాజంలో అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం కాబట్టి ఇంకా ఈ కలియుగంలో అంతా ఇట్నే జరుగుతుంటాయి. ఇంక భగవంతుని నమ్మినోడికి ఏదో ఒక దారికి వెళ్తాడు, నమ్మనోడి పరిస్థితి గోయిందా. ఇది వీడియో. నేను అటు ఇటు వాకింగ్ చేస్తున్నా, కొంచెం ఆయాసంగా ఉన్నట్టుంది. వీడియో క్లారిటీగా ఉందో లేదో నాకైతే తెలియదు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.